అందరికీ నమస్కారం. వెజిటేరియన్స్కి పులావ్, బగారా రైస్, రోటీ ఇంకా వైట్ రైస్ లాంటి వాటితో తినడం కోసం ఎక్కువ మసాలా పొడులు వాడకుండా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఆలూ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కూర చేయడం కోసం ఇక్కడ నేను చిన్న చిన్న ఆలూని తీసుకుంటున్నాను. ఇవి లేనట్లయితే పెద్ద సైజులో ఉండే ఆలూని తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ చిన్న ఆలూని తొక్కలు తీయడం కష్టం కాబట్టి గిన్నెలు తోముకోవడానికి వాడుకునే ఇలాంటి స్క్రబ్బర్ని కొత్తదాన్ని తీసుకొని ఇలా రుద్ది అన్నిటినీ క్లీన్ చేసుకోవాలి. ఈ నీళ్లను డ్రైనేజ్లో పారబోయకుండా మొక్కలకు పోసుకున్నట్లయితే మంచిది. ఇప్పుడు ఈ ఆలూని మరోసారి బాగా రుద్ది కడిగి నీళ్ళేమీ రాకుండా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత కడిగి పెట్టుకున్న ఆలూని వేసి ఒక స్పూను ఉప్పు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. అయితే ఇలా వేయించేటప్పుడు మరీ ఓవర్గా కుక్ అయిపోకుండా దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేలా చూసుకోవాలి. ఇవి వేయించేటప్పుడు మూత పెట్టినట్లయితే మరీ ఓవర్గా కుక్ అయిపోతాయి కాబట్టి మూత పెట్టకుండా వేయించుకోవాలి. అలాగే తక్కువ మంట మీద కాకుండా కొంచెం ఎక్కువ మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసి నూనె కాగిన తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలుకలు, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి కూరకి సరిపడినంత ఉప్పు కూడా ఇదే స్టేజ్లో వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాల పాటు వేయించిన తర్వాత మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇవి ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అయితే ఇవి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లోకి వేగితేనే ఈ కూర రుచిగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్టు వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత మూడు మీడియం సైజు టమాటాల్ని సన్నగా ఉండే గ్రేటర్ తోటి తురుముకుని తొక్క తీసేసి గుజ్జు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇందులో ఉండే నీరంతా ఆవిరైపోయే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో పావు స్పూను పసుపు, తినే కారానికి తగ్గట్టు రెండు మూడు స్పూన్ల వరకు కారం, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, రెండు మూడు స్పూన్ల వరకు వేయించి దంచిన ధనియాల పొడి వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేయించిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆలూను కూడా ఇందులో వేసుకొని మరొక నిమిషం పాటు వేయించి ఇందులో కూరకి సరిపడినంత నీళ్లు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు పది పదిహేను నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఈ కూరలో మనం టమాటా గుజ్జు వేసాం కాబట్టి పులుపు సరిపడినంతగానే ఉంటుంది. ఒకవేళ కొంచెం పులుపుంటే ఇష్టపడే వాళ్ళు చిన్న రేగుపండు సైజ్ అంత చింతపండుని నీళ్లలో బాగా నానబెట్టి ఆ రసం తీసివేసి ఉడికించుకోవచ్చు. అలాగే ఇందులో వేసే కారం కూడా మరీ ఘాటెక్కువ ఉండేది కాకుండా మంచి రంగు ఉండేది వాడుకున్నట్లయితే కూర చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండి సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ ఆలూ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.